రెంటికేసినోగరు మీరు కూడా పైకి వచ్చింది ప్లీజ్ చెప్పు మాట్లాడే రొడ ముఖం కూడా మర్చిపోతాను మీరు అలా అరుస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓయ్ సినిమా సౌండ్ గురించి మార్కోలే ఇలా ఉన్నా కానీ ఈ సైజ్ కి ఇంత సౌండ్ కి సంబంధం లేదు డెఫినెట్ గా మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు వెరీ షూర్ ఆల్ ది బెస్ట్ ఇకపోతే మా కార్తీక్ ఇగో ఈ వ్యక్తిని చూస్తే అనిపిస్తుందా ఇలాంటి సినిమా ఇలాంటి గెటఅప్ ఇలాంటి సౌండ్ అనుకుంటారు ఏం మాట్లాడు స్పాట్ లో లొకేషన్ లో కూడా సార్ అది వన్ మోర్ అది అంటాడు ఏంటో సో డెఫినెట్ గా ఇంకొక ఎక్సలెంట్ డైరెక్టర్ మనకి రాబోతున్నాడు ఆల్ ది బెస్ట్ సినిమా బాగున్నది మంచి పేరు రావాలి అని మనసు కోరుకుంటున్నా కోరుకుంటున్నాను ఇక యాక్చువల్లీ ఇది నిజంగా ట్రైలర్ లాస్ లేదు తెలుసా నా అయితే ప్రిజల్లో చేయకలేదు మనకి అనుకుంటాను విశ్వ గారు అది కూడా ఉంది అది కూడా ఉంది అది కూడా ఉంది ఇక మా హీరోయిన్స్ అనూప్మా కావ్య తెలుసా రా తెలుసారా ఇక ప్రీపే మీడియా ఫ్యాక్టరీ అనేది నాకు హోమ్ ప్రొడక్షన్ లాంటిది విశ్వగర్తో ఉన్న లైక్ నెక్స్ట్ స్మెల్లింగ్ కోర్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అది హ్యాట్రిక్ అయిపోవాలని కోరుకుంటున్నా జస్ట్ లౌడ్ వర్కింగ్ విత్ నవదీప్ నేను ఎంత కాల్ చేస్తా నాకంటే ఎక్కువ కాల్ చేస్తాడు అవసరాల కానీ లేకపోతే ఏంట్రా నీ ఏంట్రా ఈ సినిమాకి ఒక హైలైట్ మొన్న నేను కొన్ని రషెస్ చూసాను కొన్ని బెడ్ చూశానా మా వల్ల లభిస్తలేదు ఈయన ఎరగ తీసాడు ఈయన సూపర్గా నేను చేత మనీ దీనిలో డైలాగ్స్ వెరీ పవర్ఫుల్ డైలాగ్స్ నేను విప్లవంగా ఇష్టపడి చెప్పిన డైలాగ్స్ ఇతనే రాశాడు కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ ఓకే ఇంకా మిగతా ఇప్పుడే మారేసుకుంటే తర్వాత మారమా ఇంకేమండదు సో ట్రైలర్ నచ్చిందా నా నా సినిమా చెప్పట్లేదు నాకైతే విపరీతంగా నచ్చింది నిన్నే చూపించాడు నాకు చూపించలేదు అసలు నాకు సో శ్రీరామ్ థియేటర్స్ జాన్ థర్టీన్త్ కుమ్మ సార్ ఒక్క గ్రూప్ ఫోటో